మన ఏపీలో జరిగే టాప్ 10 న్యూస్ చూడాలనుకుంటున్నారా? వెంటనే AP10 news చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. AP10 news channel కావాలి.
షేర్ ట్రేడింగ్ పేరుతో కావలిలో ప్రజల వ్యాపారస్తులు పోలీసుల వద్ద నుంచి సుమారు 100 కోట్ల రూపాయలు వసూలు చేసి బోర్డు తిప్పేసిన మహమ్మద్ సుభానీపై సిబిసిఐడి ఎంక్వైరీ వేసి నష్టపోయిన బాధితులను ఆదుకోవాలని జిల్లా టెలికాం అడ్వైజర్ కమిటీ సభ్యులు బిజెపి సీనియర్ నాయకులు కుట్టుబోయిన బ్రహ్మానందం మరియు పట్టణ అధ్యక్షులు మంద కిరణ్ డిమాండ్ చేశారు. పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. షేర్ ట్రేడింగ్ పేరుతో ముసునూరు గిరిజన కాలనీలో ఒక సంస్థను ఏర్పాటు చేసి ఏజెంట్ల ద్వారా ప్రజల వద్ద నుంచి కోట్లాది రూపాయలు వసూలు చేసి బోర్డు తిప్పేసిన మహమ్మద్ సుభానీపై పోలీస్ అధికారులు, ప్రభుత్వాధికారులు చర్యలు తీసుకొని ప్రజలకు న్యాయం చేయాలని కోరారు. గతంలో అగ్రిగోల్డ్, అక్షయ గోల్డ్, పెరల్స్ వంటి ఎన్నో కంపెనీలు ఇలానే ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి మోసం చేశారని, మరలా ఇటువంటి మోసగాళ్లు మాయలో పడి డబ్బులు పోగొట్టుకోవడం విచారకరమన్నారు. బాధితులకు బీజేపీ ద్వారా భారతీయ జనతా పార్టీ పెద్దలకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దృష్టికి, ప్రభుత్వ ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తామని తెలిపారు. కొందరు ప్రభుత్వ అధికారులు కూడా ఈ మనీ స్కామ్లో ఉండడం దారుణమని వారిపై కూడా చర్యలు తీసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. గత 3 రోజులుగా కావలి మున్సిపాలిటీ పరిధిలో మనీ స్కామ్ గురించి ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఈ చర్చకు ముఖ్య కారణమైన మహమ్మద్ సుబానీ పెద్ద ఎత్తున పెట్టుబడిదారుల ద్వారా మనీని సేకరించి ఒక పెద్ద కుంభకోణానికి తెరతీశారు. అందులో ఉన్నతాధికారులు, ప్రభుత్వ అధికారులు, బాధితులు పెద్ద ఎత్తున బాధితులుగా ఉన్నారు. వారి ద్వారా పెద్ద మొత్తంలో డబ్బును సేకరించి పెట్టుబడుల ద్వారా షేర్లు మార్కెట్ అని చెప్పి ఒక ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి ట్రైనింగ్ ద్వారా డబ్బులు ఎలా ఈజీగా సంపాదించాలా అనే క్లాసులు ప్రారంభించి తర్వాత దాని ద్వారా పెట్టుబడులను ఆకర్షించడం జరిగింది. పెద్ద మొత్తంలో వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. దీని మీద ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి, విజిలెన్స్ దాడులు చేయాలి, బాధితులకు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ ద్వారా కోరుతున్నాం.
భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ముసునూరు గిరిజన కాలనీలో మహమ్మద్ సుబానీ అనే వ్యక్తి ట్రేడింగ్ పేరుతోటి, షేర్ మార్కెట్ల పేరుతోటి 100 కోట్లకు పైచిలుకు ప్రజల నుంచి డబ్బు వసూలు చేసి పెద్ద ఘరానా మోసానికి తెరలేపాడు.
ఇప్పుడు కావలి, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా అనేక మంది బాధితులు ఇక్కడికి వచ్చి మాకు తెలియజేస్తా ఉన్నారు. గత 3-4 రోజుల నుంచి ఈ యొక్క బాధితుడు వాస్తవాలు వెలుగు పుచ్చకుండా బాధితులు ఎవరైతే ఉన్నారో, మేము 40 మందిని కలుసుకొని 5 కోట్లు కట్టాం, మేము 20 మంది కలుసుకొని 3 కోట్లు కట్టాం, మేము 30 లక్షలు కట్టాం అని బాధితులు ఒక్కొక్కరు వచ్చి చెప్తా ఉంటే చాలా బాధాకరంగా ఉంది. ప్రజలు మోసపోతున్నంత కాలం ఇలాంటి వ్యక్తులు మోసం చేస్తూనే ఉంటారు. అయితే ఈ యొక్క స్కీమ్ ఇప్పటికిప్పుడు పెట్టింది కాదు, గత 4 సంవత్సరాల నుంచి నడుపుతున్నాడు అతను. అతను పాత నేరస్తుడు. గతంలో అనేక ప్రాంతాల్లో ఇతని మీద కేసులు కూడా ఉన్నాయని తెలియజేస్తున్నారు, చాలా మంది చెప్తున్నారు. అయితే ఈ పాత నేరస్తుడు కావలిని కేంద్రంగా పెట్టుకొని ఒక పెద్ద మనీ స్కీమ్ ఏర్పాటు చేసుకొని కొంతమంది ఏజెంట్లు పెట్టుకొని ఏజెంట్ల ద్వారా డబ్బు వసూలు చేసి వాళ్ళందరి జీవితాల్లో ఈరోజు ఇబ్బంది కలిగించే పరిస్థితి తెచ్చారు. ఆ కుటుంబాలన్నీ రోడ్డు పడుతున్నాయి. ఒక్కొక్కరు ఆశతోటి 10 రూపాయలు కడితే 20 రూపాయలు వస్తున్నాయని ఆశ కలిగించి వాళ్ళ ఆశని వీళ్ళు ఎన్కాష్ చేసుకున్నారు. సంవత్సరాల నుంచి జరిగిన ఈ స్కామ్ని అధికారులు ఎందుకు పట్టుకోలేదు, ఎందుకు దాడులు చేయలేదు, అసలు విజిలెన్స్ ఏమైంది? ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి దుర్మార్గుల ఆట కట్టించేదానికి ఎంక్వైరీలు పెట్టాం. వీళ్ళ మీద ఎంక్వైరీ చేయమంటున్నాం. అసలు ఎవరు ఇతను, ఇతని వెనక ఎవరైతే బ్యాక్గ్రౌండ్ ఉన్నారు, అయితే ఇటీవల అందరు చెప్పుకుంటున్నారు దీని వెనక అధికారులు ఉన్నారు, ఈవెన్ పోలీస్ అధికారులు కూడా ఉన్నారు అని చెప్పడం చాలా దురదృష్టకరమైన సంఘటన. కాబట్టి వాళ్ళ మీద ఎవరైతే ఉన్నారో బాధితులు అధికారులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, సామాన్య ప్రజలు ఉన్నారు, అనేక మంది చాలా నష్టపోతున్నారు. కాబట్టి వాళ్ళకి మేము అండగా ఉంటాం. ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి న్యాయం చేయాలి. వాళ్ళకి న్యాయం చేసేదానికి మేము కూడా మా వంతుగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అక్షయ గోల్డ్ తోటి, అగ్రి గోల్డ్ తోటి, పెరల్స్ తోటి అనేక రకాలైన మనీ స్కీములు ప్రజల్ని మోసం చేసిన చరిత్ర ఉంది. ప్రజలు జాగ్రత్తగా ఉండాల. అనేక భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలు అన్ని మీకు అండగా ఉంటాయి. ఎవరికైతే ఏ కష్టం వచ్చినా మీకు సపోర్ట్ చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం, సమన్వయం పాటించండి.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్,
హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.